ఇటు రాండిమ్మా బాబు. వెనక వైపు ఉండే వాళ్ళంతా ముందుకు రమ్మని చెప్పేసి కోరుతా ఉన్నాను. వెనక వైపు ఉండే వాళ్ళందరూ ఇక్కడ ముందుకు రమ్మంటున్నా. దయచేసి మన వాలంటీర్స్ అందరు ముందుకు తీసుకోండి. వెనక వైపు ఉండే వాళ్ళందరినీ ముందుకు రమ్మని కోరుతా ఉన్నాను. మీరు కూడా అక్కడ వెనకుండే వాళ్ళు ఇట్లా వస్తే బాగుంటుంది. మీరు వెనకుండేటువంటి వాళ్ళందరూ ముందుకు వస్తే బాగుంటుంది. దయచేసి వెనకున్నటువంటి వాళ్ళంతా ముందుకు రమ్మని చెప్పేసి కోరుతున్నా. డయాస్ వెనకున్నటువంటి వాళ్ళని అందరు కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నా. రాజారెడ్డి అన్న ముందుకు తీసుకోండి అందరినీ. మన వాళ్ళు దగ్గరుండి ముందుకు పంపించండి అందరినీ. అందరు కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుతున్నా. దయచేసి అందరు కూడా ముందుకు రమ్మని చెప్పేసి కోరుతున్నాను. ముందుకు రండి. వెనకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇది మన కార్యక్రమం. ఎన్నికల సమరం మొదలైనటువంటి పరిస్థితుల్లో మీరు వెనక వైపునుంటే ఎన్నికలు సమరానికి సిద్ధం కాదనేసి మీరు ముందుకు వస్తేనే మనం సిద్ధమని చెప్పేసి మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. వెనకుండేటువంటి వాళ్ళందరూ ముందుకు రమ్మంటున్నా. వెనకున్నటువంటి వాళ్ళు ముందుకు రండి. అట్లే కొంచెం కిందికి పొమ్మండండి. వెనకుండే వాళ్ళని ముందుకు పంపించండి అందరినీ. మీరు కూడా వెనకుండే వాళ్ళంతా ముందుకు వచ్చేయండి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమర శంఖారవం పూరించిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధినేత.